Hi friends, welcome to our channel. Tollywood daring and dashing director Puri Jagannadh వరుస అపజయాల అనంతరం ఎంతో కసి మీద తీసిన ismart shankar సినిమా ఏ రేంజ్లో హిట్ అయిందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. కమర్షియల్ సినిమాల్లో హీరోల పాత్రలను ఎప్పటికప్పుడు సరికొత్తగా ప్రజెంట్ చేసే puri jagannadh రామ్ పాత్రను కూడా మొదటిసారి ఎవరు ఊహించని విధంగా చూపించాడు. తెలంగాణ యాసలో ఉస్తాద్ అంటూ సరికొత్త కిక్కిచ్చాడు. సాధారణంగా రామ్ నటించిన ఏ సినిమా అయినా సరే హిందీలోకి డబ్ కావాల్సింది. హిందీలో టెలివిజన్ ఛానల్స్లోనే కాకుండా యూట్యూబ్లో కూడా భారీ రెస్పాన్స్ అందుకుంటాయి. ఉన్నది ఒకటే జిందగీ బాక్సాఫీస్ వద్ద అంతగా క్లిక్ అవ్వకపోయినా యూట్యూబ్లో సాలిడ్ వ్యూస్ అందుకుంది. ఇక ఇప్పుడు ismart shankar సినిమా రెండు వందల మిలియన్ వ్యూస్ అందుకోవడం విశేషం. లాక్డౌన్లో మన హీరోల డబ్బింగ్ సినిమాలకు వ్యూస్ మిలియన్ సంఖ్యలో వస్తున్నాయి. ఇక ram pothineni మరోసారి రెండు వందల మిలియన్ వ్యూస్ అందుకొని సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన ఈ మూవీ హిందీ వెర్షన్ని గతేడాది ఫిబ్రవరిలో యూట్యూబ్లో పెట్టారు. టాలీవుడ్ ప్రేక్షకుల మాదిరిగానే బాలీవుడ్ ప్రేక్షకుల నుంచి కూడా ఇస్మార్ట్ శంకర్కి మంచి అనూహ్య స్పందన వస్తుంది. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ల లైకులతో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఆన్లైన్లో డబ్బింగ్ సినిమాల ద్వారా ఇరవై కోట్ల పైగా వ్యూస్ తెచ్చుకోవడం హీరో రామ్కి ఇది నాలుగోసారి. సౌత్ ఇండియా నుంచి నాలుగు సినిమాలను రెండు వందల మిలియన్ వ్యూస్కి చేర్చిన తొలి హీరోగా రామ్ ఘనతను దక్కించుకున్నారు. మొత్తానికి ఇస్మార్ట్ హీరో రామ్ నటనకు ఇప్పుడు సౌత్ ప్రేక్షకులే కాదు, నార్త్ ఆడియన్స్ కూడా ఫిదా అయ్యారని యూట్యూబ్ రికార్డులే తెలియజేస్తున్నాయి. ఇదివరకే రామ్ కెరీర్లో మూడు సినిమాలు రెండు వందల మిలియన్ మార్క్ని అందుకున్నాయి. దీనితో ఈ లిస్టులో నాలుగో సినిమా కూడా చేరింది. దీనితో ఇప్పుడు రామ్ ఫ్యాన్స్ ఈ రెండు కోట్ల వ్యూస్తో ఇండియన్ వైట్ ట్రెండ్ చేస్తున్నారు. అలాగే ఈ చిత్రానికి సీక్వెల్ కూడా మేకర్స్ ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసింది. చూస్తుంటే రానున్న రోజుల్లో రామ్ కూడా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వగలడా అనిపిస్తుంది. ఇక ప్రస్తుతం ఈ యువ హీరో కోలీవుడ్ డైరెక్టర్ లింగుస్వామితో ఒక సినిమా చేస్తున్న విషయం తెలిసింది. ఊర మాస్ కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాపై కూడా రామ్ చాలా నమ్మకంతో ఉన్నాడు. మరి ఆ సినిమా ఏ రేంజ్ లో ఆకట్టుకుంటుందో చూడాలి మరి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.